నమస్తే అండి, welcome to Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే Paradha అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో, లేటెస్ట్ అప్డేట్స్. సో ఈ మూవీ వచ్చేసరికి అయితేనేమో మీకు ఓటీటీ ప్లాట్ఫామ్స్లో అవైలబుల్ ఉందన్నమాట. సింపుల్ చెప్పుకోవాలంటే అమెజాన్ ప్రైమ్లో అవైలబుల్ ఉంది. సో అమెజాన్ ప్రైమ్లోకి వెళ్ళి కూడా మీరు వాచ్ చేసుకోవచ్చు మూవీ. సో మూవీలో పెద్ద ట్విస్ట్ ఏంటంటే మాత్రం నాకు కొంచెం ప్రొపగండా లాగా అనిపించింది. అరే అమ్మ ఏం చెప్తా, ఎందుకు చెప్తున్నా అంటే భయ్, స్టార్టింగ్లోనే ఇది ఏమంటారు, అప్పట్లో ఒక రోబోట్ బొమ్మ ఉంటుంది, అది జాతరలో జరిగేటప్పుడు అది చెవులో పెట్టుకుంటే హెడ్ ఫోన్స్ లాగా ఉంటాయి, సౌండ్లు వచ్చేటివి. అక్కడ అనుపమ గారు పెడుతుంటే అక్కడనే వాట్సాప్లో మెసేజ్ కూడా చేస్తుంటారు అన్నమాట. సో నాకు అది లాజిక్ లేకుండా అనిపించింది. ఎందుకంటే బాగా ఈ మూఢాచారాలు ఏవైతే ఉన్నాయో కొన్ని ఉంటాయి అంటారు. ఎందుకంటే టెక్నాలజీ ఎప్పుడైతే వస్తుందో మూఢాచారాలు మూఢనమ్మకాలు ఏవైతే ఉంటాయో పోతాయి. సో నా ఒపీనియన్లో మాత్రమే కొంచెం ప్రొపగండా మూవీ లాగానే అనిపించింది. అమ్మాయి ఎందుకు తీస్తుర్రా అనిపించింది నాకు. అంటే అమ్మాయి ఒక ఫ్రీడము అది ఇది అనుకుంటా, లైక్ సో కాల్డ్ ఫెమినిజం అది ఇది అనుకుంటా చూపిస్తారు. అక్కడక్కడ కొన్ని సీన్స్ ఉంటాయి, ఆడవాళ్ళు లేకపోతే మగవాళ్ళు ఏం పని చేయలేనట్టు. మన అమృతం క్యారెక్టర్ ఉన్నారు కదా సత్య, సో అతన్ని క్యారెక్టర్ని అయితే వీక్ చూపించేస్తారు. మొత్తం కూడా అందరు ఫీమేల్సే స్ట్రగుల్ చేస్తున్నట్టు, ఫీమేల్సే కష్టపడుతున్నట్టు, ఫీమేల్స్ని మోసం చేస్తున్నట్టు కూడా చూపిస్తారు. లైక్ ఇది ఎట్టుందంటే ఫెమినిజం వాళ్ళు తీసినట్టు అన్నట్టు అనిపించింది అనమాట నాకు. కొన్ని సినారియోస్ కొన్ని సీన్స్ బాగున్నాయి. రాజేంద్ర ప్రసాద్ గారి కొన్ని సీన్స్ ఒకేలాగా అనిపించినవి. రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు ఇందులో. అండ్ నిజంగా చెప్తున్నా కదా, మూవీ నాకు ఒక సెన్స్ అనిపించలేదు భయ్. ఒక అర్థం పర్థం లేనిది ఒక మూఢాచారాన్ని తీసుకొచ్చారు. లైక్ ఒక అమ్మ ఏమంటారు, ఒక ఆడ ఆమె చనిపోయినందుకు విగ్రహం పెట్టిరంట, ఆమెకు పరద రావడం వల్ల ఆయన ఊర్లో మంచిగా అయిందంట. ఏం మూఢాచారాలనైనా. ఇంకోటి ఏంటంటే ఈ వాట్సాప్ మీకు అందరూ తెలిసి ఇప్పుడున్న జనరేషన్లో వాట్సాప్ అయితే ఇన్ఫర్మేషన్ తొందరగా స్ప్రెడ్ అవుతుంది, మూఢనమ్మకాలు అనేవి పోతాయి. ఇది కొంచెం కాంట్రడిక్టరీ లాగా అనిపిస్తుంది. ప్లస్ ఎప్పుడో పురాణ జమానా లైక్ 90s 80s లాగా ఉండి తీసిండే ఇట్లా యాక్సెప్టబుల్ ఉండేది, అట్లా కూడా కాదు. అండ్ గౌతమ్ మీనన్ గారిది ఒక చిన్న వీడియో ప్లే చేసినట్టే ఉంటుంది, ఫోటో తీసినా ఏమనుకోకు సారీ అనేసి అయితే చెప్తారన్నమాట వీడియో లాగా. పెద్దగా సెన్స్ అనిపించలేదు నాకు, కొంచెం లాజిక్ అనేది చాలా మిస్ అయిపోయింది అనమాట. ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే మాత్రం నాకు నచ్చింది ఏంటంటే అంతో కూస్తో అంత మాత్రం పోయి కొన్ని లొకేషన్ సినిమాటోగ్రఫీ అదొకటి జర బాగా నచ్చింది. మిగతాదంతా కూడా ఆడవాళ్ళే ఆడవాళ్ళు అన్నట్టే చూపిస్తారన్నమాట.
ప్లస్ ఏమంటే మిగతా వేరే నడుస్తూనే ఉంటుంది. ఒక దిక్కు అదే పద్ధతులు పాటింపులు అన్నట్టు అంటారు. సో మనుషులు తయారు చేసుకున్న పద్ధతులు పాటింపులు కదా అన్నట్టు ఇక్కడ చూపిస్తారన్నమాట. అసలు ఎవరికి తీసిర్రా ఏంద్రా అన్నట్టు అయితే నాకు అసలు అనిపించ కూడా అనిపించలేదు. సో మూవీ నా ఒపీనియన్లో పోయి సెన్స్ అయితే అనిపించలేదు, లాజిక్కి చాలా దూరంగా ఉంది. చూసినా చూడకపోయినా పర్వాలేదు అనిపిస్తుంది మీకు. మోస్ట్లీ నాకే నెత్తిపోయింది, అరే ఎందుకు తీస్తుర్రా అన్నట్టు అనిపించింది అనమాట ఈ సినిమా. సో ఫైనల్గా ఓవరాల్గా మూవీకి సంబంధించిన నా ఒపీనియన్ చెప్పుకోవాలి అంటే మిగతా స్టోరీ పరంగా అయితే నాకైతే పెద్దగా ఏం నచ్చలేదు, సెన్స్ అనిపించలేదు. Coming to cinematography and editing and also locations and చూపించే విధానం, స్క్రీన్ ప్లే ఏదైతుందో అవి బాగా అనిపించినాయి. అండ్ ఫైనల్గా నా రివ్యూ రేటింగ్ ఇవ్వాలి అనుకుంటే మాత్రం మూవీకి 1.5 out of 5 stars ఇస్తున్నాను. మోస్ట్లీ నా ఒపీనియన్లో మీరు అందరైతే పోయి కొన్ని సీన్స్ అయితే స్కిప్ చేస్తారు, సోదిలాగా అనిపిస్తుంది మీకు, కొన్ని సీన్స్ ఆక్వర్డ్గా అనిపిస్తాయి. అంటే మీరు అంటారు అన్న తక్కువ ఎందుకు రేటింగ్ ఇచ్చినవే, ఇంత మంచిగా ఉంది కదా అన్న, మంచి యాక్టింగ్ చేసిరా అంటే. సో యాక్టింగ్ ఉన్నా సరే కూడా కథలు కూడా మంచి ఏమంటారు సెన్స్ ఉండాలి, లాజిక్ కూడా ఉండాలి. ఈ మధ్య ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఏమంటారు తీ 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 అంటారు, మళ్ళీ వాళ్ళైతే లాజిక్ మిస్ అవుతారు, మళ్ళీ వాళ్ళు మిస్ అయితే మాత్రం అనొద్దు ఏంది సెన్స్. సో అది అండ్ అంతే భయ్. ఓవరాల్గా ఇది నా ఒపీనియన్, నా రివ్యూ. నచ్చి మంచి అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.